ప్రజలకిచ్చిన హామీలే ధ్యేయంగా పనిచేస్తారని సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. ఎమ్మెల్యేగా పుట్టినరోజు వేడుకలను ప్రజలు, అభిమానుల మధ్య జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. తనపై నమ్మకంతో ప్రజలు గెలిపించారని, ఆ నమ్మకాన్ని తప్పకుండా నిలబెట్టుకుంటానంటూ తెలిపారు. కంటోన్మెంట్ను అభివృద్ధి చేస్తామన్నారు. ప్రజాప్రతినిధిగా శ్రీ గణేష్ మరిన్ని ఉన్నత పదవులు అలంకరించాలని ఆయన అభిమానులు కోరుకున్నారు.
నా పుట్టినరోజు సందర్భంగా యావత్ కంటోన్మెంటే కాకుండా సిటీలో చాలా చోట్ల నుంచి వచ్చి నన్ను ఆశీర్వాదం ఇవ్వడానికి వచ్చారు. ఈ పంతులు కావచ్చు, ఫాదర్లు కావచ్చు, మస్జిద్ల పెద్దవాళ్ళు కూడా వచ్చి అందరూ ఆశీర్వదించారు. అదే కాకుండా మిత్రులు, సోదరులు అందరూ వచ్చి, ఇంకా అందరూ యావత్ కంటోన్మెంట్లో ఉన్న మహిళా మనులందరూ వచ్చి ఆశీర్వదించినందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ, వాళ్ళకు చాలా నమ్మకం ఉంది, ప్రేమ ఉంది కాబట్టి వారికి ఏదైతే నా మీద నమ్మకం పెట్టిరో ఖచ్చితంగా ఒక బాధ్యతగా ఇంతకు ముందు సంవత్సరం ఇదే ఇక్కడనే పుట్టినరోజు జరుపుకున్నప్పుడు సామాన్యుని ఉండే, ఇప్పుడు వాళ్ళందరూ ఆశీర్వదించి నన్ను గెలిపించి నన్ను వాళ్ళకి సేవ చేసే అవకాశం కల్పించారు కాబట్టి వారికి ఇంకా ముందు ముందు కూడా మంచిగా సేవలు అందించి వాళ్ళ కోరికలకు అనుగుణంగా వాళ్ళకి కావాల్సిన అన్ని తీసుకొచ్చి మంచిగా డెవలప్మెంట్ చేస్తారని హామీ ఇస్తున్నాను. కంటోన్మెంట్ ప్రజల సహకారంతో ఖచ్చితంగా అమ్మవారి ఆశీస్సులతో బ్రహ్మాండమైన డెవలప్మెంట్ చేస్తా. ఏదైతే నేను గతంలో వాళ్ళకి మాట ఇచ్చానో అవన్నీ పూర్తయ్యే విధంగా అదే దేవుళ్ళు నాకు ఆశీర్వదించి ముందుకు తీసుకెళ్లాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.